ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానం వింటున్న ప్రియ సంగమ, దైవ కుమారులారా, కుమార్తెలారా, సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే, మానవుడు ఎందుకు దిగజారిపోతున్నాడు, మానవుని యొక్క విశ్వాసం ఎందుకు త్రొట్టిల్లిపోతుంది, మానవుని యొక్క దైవశక్తి ఎందుకు క్షీణించిపోతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే దానికి అనేకమైన కారణాలు మనిషి అవుతున్నాడు. అందుకే ఈరోజు వాక్యాంశం ఏమిటంటే, నీ యొక్క పరిశుద్ధతను కాపాడుకోవడమే దేవుడి చిత్తమై ఉన్నది అంటాడు భక్తుడైన పౌలు గారు. ఆ మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్యాంశము పరిశుద్ధత పొందుట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక వాక్యంలో చూసినట్లయితే మొదటి థెస్సలొనీక పత్రిక నాలుగో అధ్యాయంలో ఆ మూడు నాలుగు ఐదు వచనాలు చూసినప్పుడు అక్కడ కొన్ని అమూల్యమైన వచనములు మనం చూ చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడు, ఏంటంటే మానవుడు అన్యుల వలె జీవించకూడదు అంటే క్రైస్తవుడు. అక్కడ చెప్పిన మాట ఏంటంటే, అన్యుల వలె జీవిస్తూ దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నావు, దేవుడు నీకు ఇచ్చిన మంచి అవకాశాలను పోగొట్టుకుని జారత్వంలోకి నడుస్తున్నావు అంటాడు భక్తుడైన పౌలు గారు. జారత్వము అనగా ఆ పదానికి చాలా అర్థాలు వస్తాయి ప్రియ సంగమ. త్రాగు తాగేవారు, మోసం చేసేవారు, లేక వ్యభిచారం చేసేవారు, ఇంకేదైతే దేవుడికి ఆయుష్కరమైన క్రియలు ఉన్నాయో అవన్నీ చేసేవారిని జారత్వము అంటుంది. అందుకే సామెతల గ్రంథంలో కూడా ఈ మాటలు ఖచ్చితంగా పదిలపరిచాడు సర్వాధికారి తండ్రి. జారత్వం కలిగిన వారి యొక్క మాటలు అంటే మోసగించే వారి మాటలు, మోసంలో పడవేయాలి అని ఆలోచన కలిగిన వారి మాటలు ఎలా ఉంటాయంట, నూనె కంటే మెత్తగా ఉంటాయని అక్కడ మనం చూస్తుంటాం సామెత గ్రంథంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ భక్తుడైన పౌలు గారు అంటారు, నీవు అన్యుల వలె కాక అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజమండి, ఈరోజు క్రైస్తవులు ఎలా జీవిస్తున్నారు, ఎలాగా దేన్ని అనుసరిస్తున్నారంటే కొన్ని కొన్ని పద్ధతులు చూస్తుంటే అన్య జనాంగంతో మనం కలిసిపోతున్నామేమో అన్న అనాలోచన అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంటుంది. మరి మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. ఎందుకంటే లోకంలో మనం ఉన్నాం కనుక, వారితో మనం సహవాసం చేస్తున్నాం కనుక కొన్ని అలవాట్లు మనలో కూడా ఉంటాయేమో ఉన్నాయేమో అన్న అనుమానం అప్పుడప్పుడు మనకి కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. అయితే ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీరు ప్రత్యేకించబడిన జనము, పరిశుద్ధత కలిగిన జనము, మీదొక దివ్యమైన అమూల్యమైన నా వంశస్థులు అన్నాడు కదా ఎఫెసీ పత్రికలో. కనుక మనము ఎలా ఉండాలి? ఆయన వంశస్థులాగా జీవించాలి. ఆయన ప్రత్యేకపరిచిన జనంగా మనం ఉండాలి. ఏర్పాటు చేసిన యాజకత్వం కలిగి మనం ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది క్రైస్తవుడికి దేవుడిచ్చిన మంచి అమూల్యమైన గిఫ్ట్, బహుమానము. ఈ బహుమానాన్ని మనం విడిచి వెళ్ళిపోతున్నామేమో, దాటి వెళ్ళిపోతున్నామేమో ఒకసారి మనం గమనించుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడా. ఈరోజు లోక పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. పిల్లలేమి పెద్దలేమి ఎవరైనా సరే బాప్తీసం తీసుకుంటున్నాము, దేవుడి యొక్క వాక్యాన్ని వింటున్నాము, ఆలయంలోకి వెళ్తున్నాము, దైవ కార్యాలు పాలు పంతులు పంచుకుంటున్నాము, ప్రార్థనలో పాలు పంతులు పంచుకుంటున్నాము, ఆల్ నైట్ ప్రేయర్లో పాలు పంతులు పంచుకుంటున్నాము, ఏకాంత ప్రార్థనలో పాలు పంతులు పంచుకుంటున్నాము, అన్ని విషయాల్లో పాలు పంతులు పంచుకుంటున్నామే. కానీ అప్పుడప్పుడు క్రైస్తవుడు ఏం చేస్తున్నాడు? అన్యుల వలె ప్రవర్తిస్తున్నాడు. అందుకే ఇక్కడ భక్తులైన పౌలు గారు అన్నారు, అన్యుల వలె అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్యము, అన్య జాతి అనగా విగ్రహారాధకులు కాదు. చాలామంది అన్యులు అనగానే విగ్రహారాధకులు, ఏదో వారు టెంకాయ కొట్టి అరటిపళ్ళు పెట్టి అగరత్తులు పెట్టి పూజిస్తారు అని హేళన చేస్తారు. కానీ ఇది మనం కూడా చేస్తున్నాం సంగతి మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఈ ఆచారం మనం కూడా ఆచరిస్తుంటాం. కొన్ని కొన్ని ప్రదేశాల్లోకి వెళ్ళేటప్పుడు అక్కడ చూడండి, అగరత్తులు వెలిగిస్తారు, దండలు వేస్తారు, కొబ్బరికాయ కొడతారు, అరటిపళ్ళు పెడతారు, నైవేద్యం పెడతారు. ఎవరికి? మేరీ మాతకి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా చేయమని బైబిల్లో ఉందా? అంటే ఇప్పుడు ఈ క్రైస్తవులు అనిపించుకున్న వారు ఎవరితో సమానం అయిపోయారు? అన్యులతో సమానం అయిపోయారు. అసలు అన్య అన్య అన్న పదానికి అర్థం ఏంటంటే జ్ఞానం లేని వారని అర్థం, లేక గ్రహింపలేని వారని అర్థం, అంతే. అంతే తప్ప అదేదో పెద్ద తప్పు కలిగిన మాట మాత్రం కాదు. అంత మాత్రాన వారిని మనము హింసించకూడదు, వారిని హేళనగా మనం చూడకూడదు. అన్య అన్యజాతులి జాతి అనగా గ్రహింపలేని అజ్ఞానులని అర్థము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయంలో కూడా పద్దెనిమిదవ వచనంలో అంటాడు పరమ తండ్రి, ఆ సంగమా ఆలకించు. ఈ ప్రజలు ఎలాగున్నారు? అన్యుల వలె మూఢత్వం కలిగి ఉన్నారంటాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నారు? మిమ్మల్ని కాపులు కాయ మేము కాపు కాయడానికి ఒక కావలి వారిని నేను పంపిస్తున్నాను అని పదిహేడవ వచనంలో అంటే వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు ఏమన్నారు? మేము వినమనిస్తారు. అప్పుడు ఆయన ఏమన్నాడు?
ఏ అన్య జనాంగమా అన్నాడు అక్కడ. అంటే జ్ఞానం లేని వారని అర్థం, అంతే తప్ప వారిని హేళన చేసేవారు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇక్కడ మనం జ్ఞా జ్ఞాపకం చేసుకోవాల్సింది, అనుసరించవలసింది ఏంటంటే క్రైస్తవుడు క్రైస్తవుడిగా జీవిద్దాం. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, ఎన్నో వేదనలు మనలో మన జీవితంలో వస్తాయి. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచి ప్రారంభించింది అంటే ఇంచుమించుగా రెండు వేల సంవత్సరాల క్రితం, అనగా క్రీస్తు మానవ శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చింది మొదలుకొని నేటి వరకు కూడా అదే జరుగుతూ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే కష్టాలు వస్తాయని ఆయనే చెప్పాడు. కనుక మనం ఎంత మనం తప్పించుకోవాలన్నా క్రైస్తవుడికి కష్టాలు రాకుండా ఉండవు. కానీ వచ్చిన కష్టం అలాగే ఉండిపోద్దంటే ఉండదు. ఆ కష్టాన్ని భరిస్తూనే దేవుని మనం ఆరాధించినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు, మనం ఆయన మార్గంలో నడుచుకునేవారుగా, మనం ఆయన బిడ్డలుగా, మనం ఆయన మేపే గొర్రెలుగా మనం జీవించినప్పుడు కష్టాలు వస్తాయి. వచ్చి రప్పించేది ఆయనే, తొలగించేది ఆయనే. ఎందుకంటే కష్టం లేకుండా ఏది మనకు దగ్గరకు రాదు. ఇదే కాదండి, మానవ జీవితంలో మీరు ఏదైనా చూసుకోండి, కష్టపడకుండా ఏది కూడా మన దగ్గరకు రాదు. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, కూలి పని చేసినా, చేతి పని చేసినా, ఏమి చేసినా కష్టపడకుండా ఒక రూపాయి కూడా మన చేతికి ఎలాగైతే రాదు, అలాగే నీవు కష్టపడకుండా ఇల్లు కట్టలేవు, కష్టపడకుండా సంపాదించలేవు, కష్టపడకుండా ఏది చేయలేవు. అంటే నీ సుఖానికి వెనక ఏముంది? కష్టం ఉంది. అదే చెప్పాడు క్రీస్తు. ఈ భూమి మీద మీరు జీవిస్తున్నా కనుక మీకు కష్టం రాకుండా ఉండదంటాడు యోహాను సువార్త పదహా పదహారు అధ్యాయంలో. కష్టం వస్తుంది, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, కానీ నన్ను జ్ఞాపకం చేసుకుంటా అన్న మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేగాని మనం జాగ్రత్త కలిగిన వారి వలె, కామాంధుల వలె జీవిస్తూ ప్రభు నాకు న్యాయం చేయంటే ఆ మాటకు దేవుడు ఏమైనా సమాధానం ఇస్తాడా అంటే ఎవడు. కావున ప్రియ సహోదరి సహోదరుడా, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీరు వస్తాయి. అలాగే దాని వెనకాల కీడు వెనక మేలు జరుగుతుంది. ఒకటే ఒక మాట, కీడు వెనకాల ఏం జరుగుతుందండి? మేలు కలుగుతుంది. ఆ మేలు కలిగినప్పుడు ఖచ్చితంగా దేవుని వైపు చూడక మానడు. నీ కష్టాలని, మన కష్టాలని ఆయన తీసివేయక మానడు. అంతేగాని అన్యుల వలె ప్రవర్తించొద్దు అన్నాడు. మళ్ళా చెప్తాను, అన్యులంటే విగ్రహారాధికులు కాదు. వారు చేసుకుంటే చేసుకోండి, కానీ ఒక రకంగా చూస్తే మనం కూడా విగ్రహారాధన చేస్తున్నాం. ఈ సత్యం ఎంతమంది గ్రహిస్తున్నారో నాకు తెలియదు. విగ్రహారాధకులు కాదు, కానీ జ్ఞానం లేనివారు, గ్రహింపు లేనివారు అని అర్థం. మనం గ్రహింపగలిగిన వారుగా ఉన్నామే ఉండాలి తప్ప గ్రహింపు లేని వారుగా అజ్ఞానం వల్ల జీవించకూడదని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న మీరు ఎక్కడ గడి తప్పుతున్నారో, ఎక్కడ దారి తప్పుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి.
ఒక మనిషిని మనం విమర్శించేటప్పుడు నీ నీ యొక్క జీవితం ఏమిటో ఒకసారి జ్ఞాపకం చేసుకో. అలా జ్ఞాపకం చేసుకున్న వారి యొక్క జీవితాలు ధన్యతపరుస్తారు ప్రభు, ధన్యత ధన్యుడా అని పిలుస్తారు ప్రభు. ఎందుకంటే ఎదుటి వారి యొక్క తప్పులను చూసే మనము మన తప్పును మనం సరి చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. రాబోతున్న దినాల్లో దివ్యమైన ఆశీర్వాదంతో మనం నింపుతాడని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రియ సంగమ, చాలామంది పొరపడుతుంటారు, నా మటుకు నేనే ఖచ్చితంగా ఉన్నానని. కానీ సామెతల అధ్యాయ సామెతల గ్రంథము పదహారు అధ్యాయము మూడో వచనం అంటాడు, ఎవరి నడతలు వా ఎవరి నడకలు వాడి దృష్టికి వాడి దృష్టికి నీతిగా కనిపిస్తాయంట. ఏంటి? ఎవరి నడకలు, ఎవరి తలంపులు, ఎవరి ఉద్దేశాలు వాడి దృష్టికి మాత్రమే నీతిగా ఉంటాయి. అన్యాయం ఎవరికి చేయట్లేదు అనుకుంటాడు అని సామెతల గ్రంథము పదహారు అధ్యాయం మూడో వచనంలో మనకు అక్కడ వాక్యం కనిపిస్తుంది. నిజమే, ఎవరి నడతలు వాళ్ళకే, రెండో వచనంలో ఎవరి నడతలు వాడికే బాగా కనిపిస్తాయి. నాది నాకే నిజం అనుకుంటాం, ఇదే కరెక్ట్ అనుకుంటాం. కానీ చూసేవారికి వినేవారికి అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఇది గ్రహించినప్పుడే క్రైస్తవ క్రైస్తవుగా జీవించాలని నేను తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదైనప్పటికీ ప్రియ సహోదరి సహోదర, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ జరగాలంటే కొంచెం కష్టమైనా సరే, కొంచెం నష్టమైనా సరే దేవుని యందు విశ్వాసం కలిగి జీవించినప్పుడు, ఇక్కడ భక్తులైన పౌలు గారు చెప్పినట్లుగా దశలోని సంఘానికి రాసిన పత్రికల ద్వారా మనం అన్య జాతికి సంబంధించిన వారుగా ఉండకూడదని నేను తెలియజేస్తున్నాను. కనుక గ్రహింపు లేని వారు మనం కాదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నీవు నీ నీవు జనాంగంలో ప్రత్యేకపడిన ప్రత్యేకపరచబడిన వాడవు, ప్రత్యేకపరచబడిన దానవు నీవు, నీ కుటుంబం కూడా అని ఖచ్చితంగా వాగ్దానం ఇచ్చిన దేవుడిని మనం మర్చిపోకుండా ఉండాలంటే రాబోతున్న దినాల్లో ప్రభా నా తప్పును నేను సరి చేసుకునే అవకాశం నాకు దయచేయి అనేటప్పుడు దావీదు లాంటి దావీదు లాంటి సాక్ష్యం చెప్తుంటాం. దావీదు గారు అంటారు కదా, ఇరవై మూడు అధ్యాయం అంతా ఆ యొక్క ఐదు వచనాలు కూడా సాక్ష్యమే. ఆరో వచనం మాత్రం ఆయన కోరిక అది. ఏంటి? ఇరవై మూడు అధ్యాయం కీర్తన భాగంలో ఐదు వచనాలు సాక్ష్యంగా ఉంటే ఆ ఆరో వచనం మాత్రం ఆయన యొక్క కోరిక ఏంటి? చిరకాలము ఆయన యెహోవా మందిరంలో నేను నివాసం చేసేది అంటాడు. అది కోరిక.
ఐదో వచనంలో అంటాడు, ప్రభువా నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటాడు. అంటే ఎవరి మనసు అయితే దేవుని యందు ఆనందంతో, దేవుని యందు సంతోషంతో, దేవుని యందు నిరీక్షణ కలిగిన వారుగా, దేవుని యొక్క ఆశీర్వాదంతో మనసు ఉప్పొంగి ఉంటుందో ఆ హృదయం అనే గిన్నె ఆనందంతో పొంగి పొర్లుతుంది అంటాడు. కనుక ప్రియ సంగమా, మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాము. దేవుడిచ్చే ఆశీర్వాదం మనము, మన కుటుంబాలు, మన వెనుక ఉన్న తరాలు పొందుకునేలాగును, ఆయన యొక్క కృప పొందుకునేలాగును, ఆయన యొక్క దీవెన మనం పొందుకునేలాగును మనమందరం కూడా కృషి చేయాలని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాట తడిమిని కూడా దీవించును కాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, దయగల నేను నీకు వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ, అయ్యా ఈ వాక్యం ఉన్న బిడ్డల్లో నాన్న అనాలోచన తొలగించి ఆలోచన కలిగించి, అయ్యా నీవు మమ్మల్ని ప్రత్యేకపరిచిన జనాంగంగా పిలుస్తున్నావు కనుక తండ్రి, నీ పిలుపు అందుకునే వరకు కూడా మేమందరం కూడా అలాగే జీవించే భాగ్యం కలుగు చేసి, అయ్యా మేము అన్య జనాంగంతో కలవకుండా లోకంలో కలిసిపోకున్నట్లు అయ్యా ఈ కృపావాత్సల్యత మాకు అనుగ్రహించి ఆశీర్వదించి దీవిస్తామని ఈ వాక్య ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటారని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి వందనములు. మరి మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సదా దీవించును గాక. ఆమేన్.